ఇప్పుడు ప్రిజనర్స్ యాక్ట్ ఎంతమందికి తెలుసు? Prisoners act, prisoners.
చేసినటువంటి మీడియా మిత్రులకు, ముఖ్యంగా వేదికను అలంకరించిన జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా అధ్యక్షులు డివి మునిరత్నం సార్ గారికి, National Human Rights and Justice Movement State President Shri Mubarak sir గారికి, అదేవిధంగా సబితా మేడం గారికి, వారి టీం సభ్యులకు, డివి మునిరత్నం సార్ వారి టీం సభ్యులకు, ముఖ్యంగా మా ఈ ప్రోగ్రామ్ని, మా ఈ ఆర్గనైజేషన్ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ని ప్రజలకు తెలిపేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి సోషల్ మీడియా మిత్రులకు నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు కార్తీక దీపం, కార్తీక మహోత్సవం, కార్తీక పౌర్ణమి. సో ఈ రోజున మా యొక్క సంస్థ ఇనాగ్రేషన్ అవ్వడం చాలా సంతోషకరం. ఈ ఇనాగ్రేషన్ ఎందుకు, సారీ, ఈ ఆర్గనైజేషను ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఏ ఏ కార్యక్రమాలు మేము చేస్తాం, ఈ ఆర్గనైజేషను ఎవరికి ఉపయోగపడుతుంది అని ఒక 2-3 మాటల్లో మీకు తెలియపరుస్తాను. మాది National Human Rights and Crime Control Force. మేము క్రైమ్ని కంట్రోల్ చేయడానికి అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాం. అదేవిధంగా కాలేజెస్లో, స్కూల్స్లో సెమినార్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం. తర్వాత చట్టాల పైన ఎవరికైతే అవగాహన లేదో, చాలామందికి ఈ రోజుల్లో చట్టాల పైన అవగాహన లేదు. విలేజ్ల్లో చూసుకున్నట్లయితే లోక్ అదాలత్ అంటే ఏంటి అనేది కూడా ఈ రోజుకి చాలామందికి తెలియనటువంటి పరిస్థితి. సో ఆ వ్యక్తులకు మా ఈ యొక్క సంస్థ ఖచ్చితంగా చట్టాలపైన ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావాలని చెప్పి ఒక మంచి ఉద్దేశం నా టీం సభ్యులు ఈ యొక్క ఆర్గనైజేషన్ని ఇనాగ్రేషన్ చేయడం, ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది.
ఇక్కడికి వచ్చిన మీరందరూ హ్యూమన్ రైట్స్లో ఏదో ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులే. సో మనమందరం ఒక కలిసికట్టుగా చూడండి, జర్నలిస్ట్ అంటే జర్నలిస్టులకు ఒక సంఘం ఉంది. నెక్స్ట్ ప్రతి ఒక్క ఆర్గనైజేషన్స్కి ఒక్కొక్క అసోసియేషన్ అనేసి ఉంది. సో ఆ విధంగా హ్యూమన్ రైట్స్ అనేది కూడా అందరం కలిసి ఒక అసోసియేషన్గా ఏర్పడితే ఎక్కడైనా చిన్న ప్రాబ్లం జరిగినా దాన్ని కలిసికట్టుగా ఎదుర్కొనేటువంటి ఒక్కరు పోరాడడం కన్నా వందల మంది పోరాడితే మాత్రం ఖచ్చితంగా దాన్ని సాధించవచ్చు. సో ఇప్పటికీ ఈ రోజుకి కొన్ని చట్టాలు ప్రభుత్వ కార్యాలయాల్లో అమలు అవ్వడం లేదు. అందులో మొట్టమొదటిగా సో మహిళల పైన అత్యాచారాలు ఈ రోజునే మొదలైంది కాదు, ఇది గతంలో కూడా ఉన్నాయి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఇచ్చింది. ఏమని చెప్పంటే విశాఖ గైడ్ లైన్స్ 1997వ సంవత్సరంలో, 92వ సంవత్సరంలో వచ్చేసి బన్వారీ దేవి అనేసి Rajasthan government child development project ఒకటి స్టార్ట్ చేసింది. ఈ చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువ జరుగుతున్నాయి. ఆ చైల్డ్ మ్యారేజెస్ని అరికట్టడానికి అక్కడ ఆమె ఒక ఎన్జిఓగా అక్కడ రిజిస్టర్ చేసుకునింది. రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఆమెకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏంటంటే చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది, ఆ చైల్డ్ మ్యారేజ్ని మీరు ఆపాలి అని చెప్పేసి. సరే, 1992వ సంవత్సరంలో ఆమె ఒక చైల్డ్ మ్యారేజ్ని ఆపింది. ఆపడంతో కొంతమంది కక్ష కట్టి ఆమె మీద సామూహిక అత్యాచారం అనేది చేశారు. అది తన భర్త ఎదుట, తన భర్త ఎదుటనే సామూహిక అత్యాచారం చేశారు. ఆ రోజుల్లో కోర్టులకు వెళ్ళింది, స్టేషన్లకు వెళ్ళింది, కేసులు పెట్టింది. కానీ దోషులు మాత్రము హ్యాపీగా బెయిల్ తీసుకున్నారు, బయట వచ్చి తిరుగుతూ ఉన్నారు. సో వీళ్ళకి ఖచ్చితమైనటువంటి శిక్ష పడాలి అని చెప్పేసి కొంతమంది ఎన్జిఓలు ఏం చేశారు అంటే 1992వ సంవత్సరంలో సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. Supreme court Rajasthan government versus Visakha, ఇది మీరు గూగుల్లో మీరు చూసుకున్నట్లయితే విశాఖ గైడ్ లైన్స్ అని చెప్పేసి ఆ యాక్ట్ ఏం చెప్తుంది అంటే ప్రతి ఒక్క ప్రభుత్వ మరియు ప్రైవేట్ కార్యాలయాల్లో, ప్రతి ఒక్క ప్రభుత్వ మరియు ప్రైవేట్ కార్యాలయాల్లో ఐసిసి అండ్ ఎల్సిసి కమిటీస్ వేయండి అని చెప్పేసి చెప్తుంది. సో ఈ రోజుకి ఈ చట్టము ఏ ప్రభుత్వ కార్యాలయాల్లో అమలవుతుంది? ఐసిసి కమిటీ అంటే internal complaint committee, LCC committee అంటే లోకల్ కంప్లైంట్ ఈ కమిటీస్ ఎక్కడ కూడా ఏ ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా అమలు అవ్వడం లేదు. సో ఇది అమలు అవ్వాలి అని చెప్పేసి గతంలో మేము గౌరవనీయులైన చిత్తూరు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయంలో సార్ ఈ విశాఖ గైడ్ లైన్స్ యాక్ట్ అనేది కంపల్సరీ ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాల్లో అమలు అవ్వాలి అని చెప్పి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో 2013 సంవత్సరంలో కూడా పార్లమెంట్లో sexual harassment of women at work place, ఎక్కడైతే మహిళలు పనిచేస్తారో, ఎక్కడైతే ఒక 10 మందికి మించి ఎక్కువ మహిళలు పనిచేస్తారో అక్కడ ఖచ్చితంగా ఐసీసీ కమిటీ ఏర్పాటు చేయండి అని చెప్పి ఈ యాక్ట్ కూడా చెప్పింది 2013వ సంవత్సరంలో. 2013వ సంవత్సరంలో చెప్పినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా ఏ ప్రభుత్వ కార్యాలయంలో కూడా ఈ యొక్క యాక్ట్ అనేది అమలు అవ్వడం లేదు. కారణం మన యొక్క పాలకుల నిర్లక్ష్యం కావచ్చు, అధికారుల యొక్క నిర్లక్ష్యం కావచ్చు. ప్రియమైనటువంటి మన ఫ్రెండ్స్, నేను మీకు అందరికీ ఒకటే చెప్తున్నా ఏంటంటే, దయచేసి చట్టాలు ఇలాంటి చట్టాలు ఎక్కడైతే అమలు కావడం లేదో మీకంటూ ఒక లెటర్ ప్యాడ్స్ మీకు ఉంటాయి, లెటర్ హెడ్ మీకు ఉంటుంది, మీ సంస్థ తరఫున లెటర్ హెడ్ అనేది మీకు ఉంటుంది. ఖచ్చితంగా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. 2013వ సంవత్సరంలో ఇది act sexual harassment of women at work place, ఈ యాక్ట్ 2013లో అమలైంది. ఇప్పటి వరకు ఎందుకు ఈ యొక్క మీ ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ కమిటీ ఫామ్ చేయలేదని నిలదీయండి. అధికారులు నిలదీయాలి. ఎందుకనంటే ఈరోజు మహిళలు ఎక్కువ పనిచేసేది ఎక్కడ అంటే ఆర్గనైజేషన్స్లో పనిచేస్తున్నారు, గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో. చూడండి, మన కలకత్తా డాక్టర్, జూనియర్ డాక్టర్ మీద అత్యాచారం. అక్కడ ఒక సెక్సువల్ హరాస్మెంట్ కమిటీ ఉండింది అనుకోండి, ఇలాంటి జరిగేవి కాదు, ఇలాంటి కార్యక్రమాలు జరిగేవి కాదు. సో ఈ యొక్క ఇలాంటివి జరుగుతున్నాయి అని అంటే ప్రభుత్వ కార్యాలయాల్లోనే కానీ ప్రైవేట్ కార్యాలయాల్లో కానీ ఈ యొక్క కమిటీస్ లేకపోవడం వల్లనే ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. సో నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్న గౌరవ ప్రభుత్వ అధికారులను, దయచేసి రీసెంట్గా నేను మా టీము ఒక మండల ఆఫీస్కి వెళ్ళాను. ఒక ఆఫీస్కి వెళ్తే, సార్ మీ ఆఫీస్లో ఐసీసీ కమిటీ ఉందా సార్ అంటే, ఐసీసీ అంటే ఏంటి అంటున్నారు. ప్రభుత్వ అధికారులు కూడా ఈ యాక్ట్ అంటే ఏంటో తెలియదు, ప్రభుత్వ అధికారులు కూడా ఈ యాక్ట్ గురించి తెలియదు. సో ఇలాంటి యాక్ట్స్ని మా National Human Rights and Crime Control Force ఇలాంటి యాక్ట్స్ని ఏదైతే ఇంప్లిమెంట్ కావడం లేదో, ఎక్కడ కూడా ఏ ప్రభుత్వ కార్యాలయంలో కావచ్చు, ఏ ప్రైవేట్ కార్యాలయంలో కావచ్చు,
ఎక్కడైతే ఇంప్లిమెంట్ కావడం లేదో అక్కడ ఇంప్లిమెంట్ అయ్యేంత వరకు ఖచ్చితంగా ప్రోటోకాల్ ప్రకారంగా ప్రతి ఒక్క అధికారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క అధికారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది.